అమ్మకు అన్నం పెట్టనోడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? కొందరు వైకాపా అభ్యర్థులను చూశాక ప్రజల ప్రశ్న ఇది. సీఎం జగన్ మొదలు ఆ పార్టీలోని పలువురు అభ్యర్థులను ఇంటి పోరు వేధిస్తోంది. ఆ పంచాయతీ నీచుడు, దుర్మార్గుడు అని తిట్ల దండకం మొదలు మా అన్నను ఓడించండి అని బహిరంగంగానే పిలుపునిచ్చే స్థాయిలో ఉంది. అయిన వారి నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న వారిలో జగనే ముందున్నారు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి అరాచకాలపై ఆయన మేనల్లుడు రమేష్ బాబు బహిరంగంగా మాట్లాడుతున్నారు. ఆయన మోసం చేశారని రమేష్ వైకాపాను వీడి కాంగ్రెస్లో చేరి అదే నియోజకవర్గంలో బరిలోకి దిగారు. వైకాపాలో కొనసాగుతున్నప్పుడే నారాయణస్వామిని బహిరంగంగా విమర్శించారు. నారాయణస్వామి కాంగ్రెస్లో ఉన్నప్పుడు కాళ్లు పట్టుకునే పదవులు పొందారని, తరువాత జగన్ కాళ్లు పట్టుకునే ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి అయ్యారని ఆరోపించారు. నియోజకవర్గాన్ని ముక్కలుగా చేసిన చీడ పురుగు మా మామ అని నారాయణస్వామి వ్యవహారాల్ని ప్రస్తావిస్తున్నారు. సత్తెనపల్లిలో వైకాపా అభ్యర్థిగా బరిలో ఉన్న మంత్రి అంబటి రాంబాబు అరాచకాలపై ఆయన రెండో అల్లుడు డాక్టర్ గౌతమ్ వీడియో సందేశాల ద్వారా వివరిస్తున్నారు. అంబటి లాంటి వారికి ఓట్లు వెయ్యొద్దని విజ్ఞప్తి చేశారు.
అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. ఏ పోస్టుకైతే మంచితనం, మానవతా విలువలు, కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్ని ఉండక్కర్లేదు. Zero point zero zero one percent కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు. ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకి తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు. ఎలాంటి వాటిని? ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ తో బతుకుతారో సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు.
ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు మోసం చేశారని ఆయన కుమారుడు రవికుమార్ రోడ్డెక్కారు. తన తల్లి, అక్కను పట్టించుకోలేదంటూ బూడి గతంలో ప్రాతినిధ్యం వహించిన మాడుగులలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. సొంతంగా ప్రచారం చేసుకుంటూ తనకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తున్నారు. ప్రస్తుతం ముత్యాలనాయుడు అనకాపల్లి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తూ తన రెండో భార్య కుమార్తెకు మాడుగుల అసెంబ్లీ టికెట్టు ఇప్పించుకున్నారు. టెక్కలి వైకాపా అభ్యర్థి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అన్యాయం చేశారని ఆయన భార్య వాణి ఏకంగా సీఎం జగన్ వద్దే పంచాయతీ పెట్టారు. దీంతో అప్పటి వరకు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న శ్రీనివాస్ను తప్పించి ఆ బాధ్యతను వాణికి అప్పగించారు. చివరకు టికెట్టు శ్రీనివాస్కే ఇచ్చారు. ఆగ్రహించిన వాణి స్వతంత్రంగా బరిలోకి దిగేందుకు చూడగా వైకాపా నేతలు నచ్చజెప్పే యత్నం చేశారు. ఆ క్రమంలోనే శ్రీనివాస్ కొన్ని ఆస్తుల్ని వాణి పేరిట రిజిస్ట్రేషన్ చేయించారని తెలిసిందే. కానీ తమను మోసం చేశారని వాణి, ఆమె తండ్రి రాఘవరావు శ్రీనివాస్తో కలవడం లేదు. రాఘవరావుకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి టెక్కలిలో రాజకీయంగా పట్టుండడంతో వీరిని తన వైపుకు తిప్పుకునేందుకు శ్రీనివాస్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
వైకాపా నేత ముద్రగడ పద్మనాభం ఈ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా పిఠాపురంలో వైకాపా ఎన్నికల బాధ్యత నిర్వర్తిస్తున్నారు. అక్కడ పోటీలో ఉన్న జనసేన అధ్యక్షుడు పవన్ పై విమర్శలు చేస్తున్నారు. వాటిని ముద్రగడ కుమార్తె క్రాంతి ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నారు.
పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు.
అమ్మ తోడు మా కుటుంబాన్ని చీల్చింది జగనన్నే, అందుకు సాక్ష్యం దేవుడు, నా తల్లి విజయమ్మే అని జగన్ సోదరి ఏపీపీసీ అధ్యక్షురాలు షర్మిల కుండబద్దలు కొట్టారు. జగన్ స్వార్థం కోసం కన్నతండ్రి పేరును సీబీఐ ఎఫ్ఐఆర్లో చేర్పించారని ఆక్షేపించారు. వివేకానందరెడ్డి హత్యపైన జగన్ వైఖరిపై ప్రశ్నల వర్షం కురిపించారు. హంతకులు పాలకులుగా ఉండొద్దంటూ జగన్ మరో సోదరి సునీత వివేకా హత్య కేసుపై పోరాడుతున్నారు. కేసులో అసలు నిందితుల్ని జగన్ కాపాడుతున్నారంటూ, జగన్ వల్ల తన కుటుంబానికి అన్యాయం జరిగిందంటూ ప్రజల్లోకెళ్లి వివరిస్తున్నారు.
రాజశేఖర రెడ్డి గారి పేరును కూడా సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చారు అని జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని అక్యూజ్ చేస్తే అందరము గుడ్డిగా నమ్మాం. పొన్నవోలు సుధాకర్ అన్నవాడు అసలు ఎఫ్ఐఆర్లో ఎలాగైనా సరే సిబిఐ ఛార్జ్షీట్లో దీన్ని చేర్చాలి అని, చేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం అసాధ్యము అని వాళ్ళు భావించారు. కాబట్టి మూడు కోట్ల చుట్టూ తిరిగాడు రాజశేఖర రెడ్డి గారి పేరును దాంట్లో ఇరికించాలి అని. ఆ తర్వాత సిబిఐ ఛార్జ్షీట్లో రాజశేఖర్ రెడ్డి గారు పేరు కనపడింది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు చేయించారు అన్న దానికి రుజువు ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు రోజులకే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని ఇచ్చారు.
వైఎస్ వివేకా భార్య సౌభాగ్యమ్మ కూడా జగన్ తమ కుటుంబాన్ని మోసం చేశారంటున్నారు.
మాకు తెలియదు ఎవరెవరి మనసులలో ఏముందో. చాలా బాధేస్తుంది. మా ఇంట్లోనే మా శత్రువులు ఉన్నారనుకుంటే. కుటుంబంలోనే అన్నీ ఉన్నాయి, మంచి ఉంది, చెడ ఉంది. ఫంక్షన్ పెట్టుకుందామంటే కళ్యాణ మండపం వేయకుండా ఉంటారు. ఏమన్నా ఇది అంత ద్వేషాలు ఉన్నాయి. ఎవరిదైనా వాళ్ళ దేశం వాళ్ళనే పతనం చేస్తుంది నిజంగా చెప్పాలంటే. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఇప్పుడు నెక్స్ట్ అన్నా ప్రశాంతంగా ఉండాలని నేనైతే మనసావాచ కోరుకుంటున్నా.